ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Srikakulam జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి పన్నెండు మంది చనిపోయారు. అందులో ఒక బాలుడు కూడా ఉన్నాడు. ఇంకా కొంతమంది అపస్మారక స్థితిలో ఉన్నారు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. పెను విషాదం చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించి ప్రభుత్వం కూడా వేగంగా స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే మంత్రులకు ఆదేశాలు ఇచ్చారు, స్థానిక అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చారు. ఎవరైతే గాయాల పాలయ్యారో, అపస్మారక స్థితిలో ఉన్నారో వెంటనే వాళ్ళకి మెరుగైన చికిత్స అందించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాలు అందుకున్నటువంటి అధికారులు, స్థానిక ఎమ్మెల్యే, మంత్రులు అందరూ కూడా అక్కడికి చేరుకుని పరిస్థితిని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదొక ఘోర విషాదకరమైనటువంటి ఘటన. తమ పిల్లల్ని కోల్పోయి ఎక్కువగా ఈ పన్నెండు మందిలో చనిపోయిన వాళ్ళలో మహిళలే ఎక్కువగా ఉన్నారు. ఏకాదశి కావటం చేత, ఈరోజు శనివారం కావటం చేత పెద్ద సంఖ్యలో అక్కడికి స్వామివారి దర్శనం కోసం వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అయితే అసలు ప్రధానంగా కారణాలు ఏంటి అనేది ఒక్కసారి మీకు ఇప్పటి వరకు వస్తున్నటువంటి సమాచారం వివరించే ప్రయత్నం చేస్తా. ఈ ఘటన ఇంత విషాదకరంగా మారటానికి ఈరోజు అక్కడ స్వామిని దర్శించుకోవటానికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇంత విషాదం ఎందుకు అలుముకుంది, ఇలాంటి ఒక ఘోర దుర్ఘటన ఎందుకు జరిగింది అని అన్వేషిస్తుంటే కొన్ని కీలకమైనటువంటి కారణాలు కనిపిస్తున్నాయి. అందులో ప్రధానంగా ఈ ఈ దుర్ఘటనకి కారణాల్లో కార్తీక మాసంలో తొలి ఏకాదశి కావటం, కార్తీక మాసం తొలి ఏకాదశి కావటం చేత ఇక్కడ పెద్ద సంఖ్యలో, ఎందుకంటే ఈ గుడి నిర్మాణం కూడా ఇటీవలే జరిగింది. ఈ గుడికి కూడా ఈ గుడి కూడా తొలి ఏకాదశి, ఇది మొదటి ఏకాదశి కావటంతో అక్కడ విపరీతంగా భక్తులు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇది జూలైలో ప్రారంభమైనటువంటి గుడి. సో కాబట్టి ఆలయానికి సో మౌత్ టాక్ వల్ల ఇక్కడ ఆలయం ఉందని చెప్పి ఒకరి ద్వారా ఒకరికి తెలుసుకుని ఇక్కడికి రావటం జరిగింది. ఉదయం నుంచి కూడా పెద్ద సంఖ్యలో రావటం చేత ఈ తోపులాట జరిగినట్టుగా తెలుస్తోంది. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పర్వదినం కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో అక్కడికి రావటం చేత ఈ ఘోర దుర్ఘటన జరిగినట్టుగా ఒక కారణం కనిపిస్తుంది. ఇక రెండోది, శనివారం కావడంతో ఆలయానికి పోటెత్తిన భక్తులు. శనివారం రోజు యాక్చువల్గా వెంకటేశ్వర స్వామికి పవిత్రమైనటువంటి దినంగా చెప్తా ఉంటారు. వెంకటేశ్వర స్వామి ఆలయాలకు శనివారం రోజు పెద్ద ఎత్తున పోటెత్తే పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి ఈరోజు ఏకాదశి కావటం, శనివారం కావటంతో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి పుణ్యం వస్తుందని చెప్పి పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత ఘోరమైనటువంటి దుర్ఘటన జరిగింది. ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే అక్కడ పెద్ద సంఖ్యలో మహిళలు వచ్చారండి. మహిళలు వచ్చి అక్కడ ఆ ఏదైతే ఆ వే ఉందో, ఆ లోపలికి వెళ్ళే మార్గం ఉందో, ఆ మహిళలు కొంతమంది గొడవ పడ్డట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఆ మహిళల సంఖ్య పెరగటం చేత, భక్తుల సంఖ్య పెరగటం చేత ఆ క్యూ లైన్లో, రద్దీగా ఉన్న క్యూ లైన్లో గొడవ జరిగినట్టుగా తెలుస్తోంది. కొంతమంది మహిళలు గొడవ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళ మధ్య జరిగినటువంటి ఈ తగు పెరిగి పెరిగి పెద్దదైపోయి తోసుకునేంత పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఇంకా భారీగా భక్తులు పెరగటం చేత రైలింగ్ ఏదైతే రావటానికి పోవటానికి ఒకే దారి ఉంది, రైలింగ్ కూడా ఒకటే ఉంది. సో ఈ నేపథ్యంలో భక్తుల సంఖ్య పెరగటం చేత ఇది జరిగినట్టుగా ఒక సమాచారం వస్తుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం, యాక్చువల్గా మూడు వేల మందే అక్కడ సామర్థ్యం. ఈ ఆలయానికి భక్తులు ఇలాంటి పర్వదినాల్లో వచ్చినప్పుడు మూడు వేల మంది కోసమే అక్కడ నిర్మాణం జరిగింది. వెళ్ళటం కావచ్చు, పోవటం కావచ్చు, స్వామివారి దర్శనం కోసం మూడు వేల మంది సామర్థ్యంతో ఆ దారి ఉంటే ఈరోజు పవిత్రమైనటువంటి దినం కాబట్టి ఇరవై ఐదు వేల మందికి పైగా భక్తులు అక్కడికి వచ్చారు. సో ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి తోపులాట జరిగి తొక్కిసలాట జరగటం చేత ఇలాంటి ఒక ఘోరమైనటువంటి విషాదం జరిగింది అనేది చాలా స్పష్టంగా అక్కడి నుంచి సమాచారం వస్తుంది. ఇక నాలుగో కారణం, ఆలయ నిర్వహణ ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉండటం అనేది ఇదొక ఘోర వైఫల్యంగా సమాచారం వస్తుంది. ఎందుకంటే ఈ ఆలయం పూర్తిగా ప్రైవేటు గుడి, ఇది ప్రభుత్వానికి సంబంధం లేదు, దేవాలయ దేవాదాయ శాఖ పరిధిలో కూడా లేదు. దేవాదాయ శాఖ కూడా కీలకమైనటువంటి ఒక ప్రకటన ఇచ్చింది. ఈ ఈ గుడికి సంబంధించి నిర్వాహకుల తప్పిదమే, ఇలాంటి ప్రత్యేకమైనటువంటి దినాల్లో సెక్యూరిటీ కల్పించాలని చెప్పి ఇక్కడ ఎవరూ కూడా పోలీసుల్ని అప్రోచ్ అయినటువంటి పరిస్థితి లేదు. తొంభై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆలయ నిర్వాహకుడిగా ఉన్నారు. ఆ ఆలయ నిర్వాహకుడు ఇక్కడ ఈ ఇలాంటి పర్వదినాల్లో మాకు భద్రత కావాలి, ఈ ప్రత్యేకమైన దినాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు, ఇక్కడ కొద్దిగా ప్రభుత్వ పరంగా ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది స్థానిక పోలీసు యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి. కానీ అలాంటివేమీ చేయలేదు. ఇప్పుడు ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని కూడా మరి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదా? లేకపోతే కొత్తగా వచ్చి నిర్మించినటువంటి గుడి కాబట్టి ఈ గుడికి అంతమంది ఎందుకు వస్తారులే అని చెప్పి వాళ్ళు అనుకోలేదా? సో ఇలాంటి నిర్లక్ష్యం అనేది కనిపిస్తుంది, ఏర్పాట్లలో లోపభూయిష్టం కనిపిస్తోంది, అధికారులకు సమాచారం ఇవ్వకపోవటం కనిపిస్తోంది. ఇది ప్రభుత్వానికి సంబంధం లేనటువంటి ఒక ప్రైవేటు గుడి కాబట్టి ఇంత నిర్లక్ష్యం ఇక్కడ ఉంది అనేది చాలా స్పష్టంగా సమాచారం వస్తుంది. ఇక ఐదోది, ఇక్కడ స్థానికంగా ప్రజల్లో ఒక నమ్మకం ఉంది. ఇది రీసెంట్గా ప్రారంభమైనటువంటి గుడి అయినప్పటికీ, ఎందుకంటే పన్నెండు ఎకరాల్లో పన్నెండు ఎకరాల్లో ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణం జరిగింది. మొన్న జూలై నుంచే ఈ ఆలయానికి భక్తులు రావటం స్టార్ట్ అయింది. ఇది మొదటి ఏకాదశి ఆ ఆలయానికి. సో ఇంత పెద్ద గుడి, ఇంత వైశాల్యం ఉన్నటువంటి గుడి, ఇంత స్పేస్ ఉన్నటువంటి గుడి, సో అద్భుతంగా నిర్మాణం జరిగినటువంటి గుడి కాబట్టి ఇది ఒక చిన్న తిరుపతిగా, ఉత్తరాంధ్రకే ఒక చిన్న తిరుపతిగా మౌత్ టాక్, ఒక పబ్లిసిటీ బాగా వచ్చేసింది ఈ ఆలయానికి. సో అది రావటం చేతే విపరీతంగా భక్తులు, అసలు ఎవరు ఊహించనటువంటి స్థాయిలో ఇక్కడ భక్తులు పెరిగిపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ కొత్త గుడి ఉంది, ఈరోజు శనివారము, ఈరోజు ఏకాదశి కూడా, మనం ఈ గుడికి వెళ్దాం, చాలా బాగుంది గుడి, చాలా విశాలంగా ఉంటుందని చెప్పి ఆ నోట ఈ నోట భక్తులందరికీ ఈ సమాచారం వెళ్ళేసరికి ఒక్కసారిగా ఉదయాన్నే పోటెత్తడం ప్రారంభమైంది. మెల్లగా ప్రారంభమైనటువంటి ఈ భక్తుల తాకిడి వరుసగా క్యూ లైన్లు స్టార్ట్ అయిన తర్వాత ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు ఇట్లా వేలాదిగా వెళ్ళటం చేత అక్కడ పూర్తి స్థాయిలో ఈ ఘోర వైఫల్యం జరిగిందన్నది కూడా అర్థమవుతోంది. ఇంకా ఆరో కారణం, మెట్ల మార్గం చిన్నది కావటంతో రైలింగ్ కూడా కూలిపోయిన పరిస్థితి ఉంది. మెట్ల మార్గం చాలా చిన్నగా ఉంది. ఎందుకంటే అసలు ఇంత స్థాయిలో భక్తులు వస్తారని చెప్పి వాళ్ళే వాళ్ళు ఊహించకుండా నిర్మాణం చేసిన పరిస్థితి ఉంది. కేవలం రెండు వేలు మూడు వేలు అండి, రోజంతా కలిపితే రెండు వేలు మూడు వేలు ఇప్పటివరకు అట్లాగ వచ్చారు. ఎందుకంటే నాలుగు నెలలు అయింది ఈ గుడి ప్రారంభించి. సో రెండు మూడు వేలు లోపు వచ్చేస్తారు, హ్యాపీగా ఫ్రీగా దర్శనాలు అనేవి జరిగిపోతాయి. ఈ పర్వదినాన భక్తులంతా సంతోషంగా తమ స్వామిని దర్శించుకుంటారని చెప్పి భావించారు. కానీ ఆ మూడు వేలు కాస్త పాతిక వేల మంది ఒక్కసారిగా రావడంతో మహిళలందరూ కూడా ఉదయాన్నే స్నానాలు అవి ఇవి చేసుకుని మొట్టమొదటిగా వచ్చి స్వామిని దర్శించుకుందని వచ్చారు మహిళలు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళలో కూడా మహిళలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఒక పన్నెండు సంవత్సరాల బాలుడు కూడా ఉన్నాడు. చాలా హృదయ విదారక దృశ్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. తోసుకోవటం, రైలింగ్ చిన్నగా ఉండటం వల్ల ఆ తోపులాటకి ఒక్కసారిగా ఆ రైలింగ్ విడిగి పడిపోవటం వల్ల, కిందకి పడిపోవటం వల్ల, భక్తులు తోసుకోవటం వల్ల, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కటం వల్ల ఇంత దారుణమైనటువంటి ఒక ఘోర దుర్ఘటన, విషాద ఘటన జరిగినటువంటి పరిస్థితి. మెట్ల మార్గం చిన్నగా ఉండటం, రైలింగ్ ఆ రైలింగ్ కూడా ఊడిపోవటం, ఇవన్నీ కూడా కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇక చివరిగా భక్తులంతా మహిళలు కావడంతో ప్రమాద తీవ్రత ఇంకా పెరిగినట్టు పరిస్థితి కనిపిస్తుంది. మహిళలు వేలాదిగా తరలి వచ్చారండి. ఉదయాన్నే మహిళలు తరలి రావడంతో, పిల్లలను కూడా తీసుకుని రావడంతో ఇది ప్రమాద తీవ్రత పెరగటానికి కారణంగా కనిపిస్తుంది. ఎందుకంటే మహిళలు ఒక్కసారిగా ముందు మేమే దర్శించుకోవాలని చెప్పి అట్లా క్యూ లైన్లలో విరగబడి ఒక్కసారిగా తోసుకుని ముందుకు పోవటం చేత ఒక సందర్భంగా అక్కడ గొడవ కూడా జరిగింది. ఎందుకు తోస్తున్నారు వెనకల నుంచి అని చెప్పి ఆ గొడవ చిలికి చిలికి పెద్దగా అయిపోవటం వల్ల ఇంత పెద్ద ప్రమాదానికి కారణమైనట్టుగా తెలుస్తుంది. ఒకటి, ఇది ప్రైవేటు గుడి. ఆ ప్రైవేటు గుడి ప్రైవేటు గుడి నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో హరిముకుంద్ పండా ఆయన పేరు, ఆయన సరైనటువంటి బాధ్యత తీసుకోలేదు, పోలీసులకి అధికార యంత్రాంగానికి సమాచారం ఇవ్వలేదు. ఇచ్చి ఉంటే కనుక పరిస్థితి వేరేలా ఉండేది. ఇదో కారణం. అక్కడ భక్తులు ఎంత ఎంతమంది వస్తారో అది తెలియకుండా ఇంత ఈ స్థాయిలో ఏర్పాట్లు ఏమీ చేయకుండా ఉండటం అనేది ఇంకొక నిర్లక్ష్యం. ఇప్పుడు ఇది పర్వదినం కావటం చేత భక్తుల తాకిడి ఎక్కువగా ఉండటం, ఇవే కారణాలు కనిపిస్తున్నాయి. దురదృష్టం ఏంటంటే మహిళలే తొమ్మిది మందికి పైగా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక బాలుడు కూడా చనిపోయాడు, ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళు కూడా కొంతమంది అపస్మారక స్థితి నుంచి ఇంకా బయటికి రానటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం వెంటనే రియాక్ట్ అయ్యి అధికార యంత్రాంగం మొత్తం అక్కడే ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా స్పందించారు. చాలా బాధాకరమైన విషయం అని చెప్పారు. సో ఆ కుటుంబాలు ఎంత బాధలో ఉన్నాయో అర్థమవుతున్నారు. ఎక్స్గ్రేషియా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పరిస్థితి.